ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా Commissioner of Police Visakhapatnam Doctor Shankhabrata Bagchi I P S గారిని అభ్యర్థిస్తున్నాం.
గౌరవ Home Minister Madam, respected dignitaries from Port Authority of uh, Vizag Port Authority, South Asia L P G and H P C L, my colleagues ఇవ్వడం జరుగుతుంది. అందులో వంద ఏసీ హెల్మెట్స్ వైజాగ్ పోర్ట్ అథారిటీ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇంకా వంద A C helmets South Asia L P G company తరఫున డొనేట్ చేయడం జరిగింది. ఆ ఏసీ హెల్మెట్ డైరెక్ట్ కూలింగ్ టెక్నాలజీతో పనిచేస్తుంది. దానివల్ల ఆ ఏసీ హెల్మెట్ ధరిస్తే ఎనిమిది నుండి పది డిగ్రీ వరకు ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. ఒక A C feeling, air condition feeling వస్తుంది. అందుకే ఏసీ హెల్మెట్ నేమ్ పెట్టడం జరిగింది. మన వైజాగ్ నగరంలో దాదాపు నాలుగు వంద వంద వందల మంది ట్రాఫిక్ సిబ్బంది ఉన్నారండి. ఈ ఎండలో పనిచేయాలంటే ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి. ఇంతకుముందు ముప్పై ఐదు ఏసీ హెల్మెట్ కొని డోన డొనేట్ చేశారండి డోనర్స్, దాతలు. ఈరోజు ఇంకా రెండు వందల ఏసీ హెల్మెట్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇంకా నూట అరవై ఐదు ఏసీ హెల్మెట్స్ మేము ఇవ్వగలిగితే హండ్రెడ్ పర్సెంట్ ట్రాఫిక్ సిబ్బంది కవర్ అయిపోతుంది. అది కూడా త్వరలో ఇవ్వడానికి ప్లాన్ చేస్తున్నాం. ఆల్రెడీ అందరికీ కూలింగ్ జాకెట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఏసీ హెల్మెట్స్ కూడా అందరికీ ఇచ్చేస్తే మన ట్రాఫిక్ సిబ్బంది ఎంత ఎండైనా సరే మన వీధిలో ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయొచ్చు. సిమిలర్లీ డ్రోన్ గురించి మన డోనర్స్తో మాట్లాడి మేడం గారి ఆదేశాల మేరకు మేము ఆల్రెడీ కొన్ని డ్రోన్స్ తెప్పించాము. ఒక డ్రోన్, టీదర్ డ్రోన్ అక్కడ మీరు అందరూ చూసారండి, మన గవర్నమెంట్ నుండి మనకు వచ్చింది.
ఇంకా మా లక్ష్యం వచ్చేసి ప్రతి పోలీస్ స్టేషన్లో రెండు రెండు డ్రోన్స్ ఉండాలి. అంటే ఇరవై రెండు లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్కి నలభై నాలుగు డ్రోన్స్ ఫస్ట్ ఫేజ్లో తెప్పించడం మా లక్ష్యం. ఆ లక్ష్యం వైపు, ఆ లక్ష్యం సాధించడానికి మేము అన్ని విధంగా ఏర్పాట్లు చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు వరకు మా దగ్గర ఆల్రెడీ పాత సిక్స్ డ్రోన్స్ ఉన్నాయి, ఒకటి టేజర్ డ్రోన్ అండ్ ఈ ఈరోజు ఈ అన్ని డ్రోన్స్ కలిపి ఏడు కొత్త డ్రోన్స్ మన దగ్గర ఉంటాయి. మెల్లగా మెల్లగా ఇంకా కొత్త డ్రోన్స్ మేము సాధిస్తాం. ఆ డ్రోన్లో కొన్ని ఫీచర్స్ ఉన్నాయి, కీలకమైన ఫీచర్స్. ఒకటి వచ్చేసి సర్చ్ లైట్. రాత్రిపూట చీకటి ఉంటే సర్చ్ లైట్ ఫోకస్ చేస్తుంది ఆ ముద్దాయి మీద, మొహం మీద. నెక్స్ట్ వచ్చేసి నైట్ విషన్. రాత్రిపూట ఎంత చీకటి అయినా మనకు కనిపిస్తుంది. నంబర్ త్రీ వచ్చేసి సైరన్. అనుకోండి డ్రోన్ ఇక్కడ నుండి ఆపరేట్ చేస్తున్నారండి, ఒక కిలోమీటర్ దూరంలో ఒక వ్యక్తి ఒక ఆఫెన్స్ చేయడానికి వెళ్తున్నట్టు మనకు మనం చూస్తున్నాం. ఇమీడియట్గా సైరన్ కొడితే అతను పారిపోతాడు. కాబట్టి ఆఫెన్స్ అరికట్టడం, మరోపక్క ఆఫెన్స్ జరిగింది, అతను పారిపోతున్నాడు ముద్దాయి, మనం వీడియో డ్రోన్ ద్వారా వీడియో తీస్తే ఆ ఫుటేజ్ ద్వారా మనం అతన్ని అరెస్ట్ చేయొచ్చు, కన్విక్షన్ కూడా సాధనం మనం సాధించవచ్చు. సో ఒకవైపు క్రైమ్ డిటెక్షన్, మరోవైపు క్రైమ్ ప్రివెన్షన్, మరోవైపు సర్వైలెన్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ tether drone five kilometer radius hundred meters వరకు ఎగరవేయచ్చు. ఫైవ్ కిలోమీటర్స్ రేడియస్ వరకు ఏమైనా జరిగితే మనకు ఇమీడియట్గా తెలిసిపోతుంది. సో మన లక్ష్యం మన జిల్లాలో మారుమూల ప్రాంతం, park, dilapidated building, under construction building, government buildings రాత్రిపూట ఖాళీగా ఉంటుంది, శ్మశానము, గ్రేవ్యార్డు, ఇటువంటి ప్రాంతము ఎక్కడ ఓపెన్ డ్రింకింగ్ కానీ, గాంజాయి సేవించడం కానీ, ప్యాకాట ఆడడం కానీ, ప్రాస్టిట్యూషన్ కానీ, రకరకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. ఈ డ్రోన్ పోలీసింగ్ హండ్రెడ్ పర్సెంట్ మనం చేయగలిగితే మన మ్యాన్ పవర్, ఇది వచ్చేసి ఫోర్స్ మల్టిప్లయర్, మనకు తక్కువ ఫోర్స్ ఉన్నా కూడా మనం పర్ఫెక్ట్ పోలీసింగ్ చేసుకోవచ్చు. సో ఒకవైపు డ్రోన్, మరోవైపు ఏసీ హెల్మెట్, మూడోది టూ వీలర్స్. ఈరోజు గౌరవ హోమ్ మినిస్టర్ మ్యామ్ చేత అరవై నాలుగు టూ వీలర్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అందులో నలభై నాలుగు ట్రాఫిక్కి, ఇరవై లా అండ్ ఆర్డర్కి. మన అందరికీ తెలుసు, స్టాటిక్ బీట్ ఒక లిమిటెడ్ ఏరియా చూడొచ్చు, కానీ టూ వీలర్ పెట్రోలింగ్ చేస్తే ఎక్కువ ఏరియా కవర్ చేసుకోవచ్చు, ట్రాఫిక్ రెగ్యులేషన్ బాగా చేసుకోవచ్చు, లా అండ్ ఆర్డర్ కూడా బాగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా మనం యాక్షన్ తీసుకోవచ్చు. సో ఈ ఒకవైపు అరవై నాలుగు టూ వీలర్స్, మరోవైపు రెండు వందల ఏసీ హెల్మెట్స్, మరోవైపు రెండు drones. South Asia L P G and Vizag Port Authority అందరికీ హృదయపూర్వకంగా మన మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అండ్ రాబోయే రోజుల్లో ఇంకా డ్రోన్ తెప్పిస్తాం, ఇంకా ఏసీ హెల్మెట్స్ తెప్పిస్తాం, ఇంకా టూ వీలర్స్ తెప్పిస్తాం. మన ఉద్దేశం, మన స్కై is the limit, ఆకాశమే మన హద్దు. ఇంకా బెటర్ పోలీసింగ్ చేయడానికి మా మన గౌరవ సీఎం సార్, గౌరవ హోమ్ మినిస్టర్ మ్యామ్ ఆదేశాల మేరకు ముందుకు నడు నడుస్తున్నాం. ఇంకా ఫ్యూచర్లో ఇటువంటి ప్రోగ్రామ్స్ ఫర్దర్ చేస్తాం. ఈ
Company Private Limited Shrimati Risha Shinde గారిని సత్కరిస్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మంత్రి వర్యులు. అదేవిధంగా C G M H P C L Shri G Kiran Kumar గారిని దుస్సాలుతో మరియు జ్ఞాపికతో సత్కరిస్తున్నారు హోమ్ మినిస్టర్ గారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పోలీసు వారందరి బాధ్యతలను పరిరక్షిస్తూ గౌరవనీయులైనటువంటి కమిషనర్ ఆఫ్ పోలీస్ వారికి ఒక జ్ఞాపకాన్ని బహుకరిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పోలీస్ వారి అందరి
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడ నన్ను ఆహ్వానించి మా కుటుంబ సభ్యులైన పోలీస్ డిపార్ట్మెంట్కి చేయూతగా మేము ఉంటామని చెప్పి ముందుకొచ్చిన దాతలు, ముఖ్యంగా పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు, అదేవిధంగా మనకి C E O Risha Shinde South Asia L P G, అదేవిధంగా H P C L chief general manager Kiran Kumar గారు, అదేవిధంగా T Venugopal secretary port port authority వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకున్న సామాజిక బాధ్యత ఒక ఒక ఈ సామాజిక స్పృహ, సామాజిక బాధ్యత చాలామందికి మోటివేషన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక మంచి ఇనిషియేషన్కి ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించి ఈ మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే ఒక మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా సిపి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎప్పుడూ కూడా మనకి ప్రత్యేకంగా వైజాగ్ అనేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ డిపెండెన్సీ చాలా ఉంటుంది. ఎందుకంటే వైజాగ్ హ్యాపెనింగ్ సిటీ, అటువంటి సిటీకి కంపల్సరీగా పోలీసింగ్ అనేది కంపల్సరీగా చాలా మంచిగా ఉండాలి. ఆ విషయంలో ఇన్నోవేటివ్గా థాట్ థింక్ చేయడమే కాదు, ఇన్నోవేటివ్గా అందరినీ కూడా థింక్ చేసేటట్టు చేసి ఈరోజు తనకి తన కంట్రిబ్యూట్ చేయడమే కాకుండా అందరి చేత కంట్రిబ్యూట్ చేసి పోలీస్ వెల్ఫేర్ విషయంలో ముందు ముందున్న మా బాగ్షీ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా విచ్చేసిన శ్రీమతి అజిత ఐపీఎస్ డీసీపీ వన్, అదేవిధంగా Mary Prashanti D C P two, Latha Madhuri D C P, అదేవిధంగా మిగతా ఏసీపీస్కి, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన సిఐస్, ఎస్ఐస్, కానిస్టేబుల్స్, హోంగార్డ్స్ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, అదేవిధంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్టింగ్లో మాకు చూస్తే నన్ను హోమ్ మినిస్టర్ ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరు కష్టాలు చెప్తా ఉంటే బాబు ఇవి ఎప్పటికి తీరుతాయి అనిపించింది. అసలు కెమెరాస్ పనిచేయట్లేదు, డ్రోన్స్ లేవు, even finger print authentication system దానికి కంప్లీట్ మెయింటెనెన్స్ కూడా కట్టలేదు. చాలా ప్రాబ్లమ్స్తో హోమ్ మినిస్ట్రీగా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత, హోమ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్న తర్వాత because of my police men, అంటే మా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులందరూ కూడా చాలా బాగా సహకరించి ఈరోజు సిఎస్ఆర్ యాక్టివిటీస్ కింద వాళ్ళే మోటివేట్ చేసి చాలా మంది దాతలు ఈరోజు ముందుకొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి వెన్నుదన్నుగా నిల్చోవడం అనేది ఒక మంచి పరిణామం కింద భావించాలి. ఇదే కదా మనకి చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన ముఖ్యమంత్రిగా ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా మనకి జన్మభూమి అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళు ఎక్కడైనా మన గ్రామాల్లో చదువుకొని ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా గ్రామాలకు వచ్చి సేవ చేసుకునే అవకాశాన్ని ఆ రోజు కల్పించారు. అప్పటి నుంచి కూడా ఈరోజు ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఎక్కడెక్కడి నుంచో వచ్చినా మన దగ్గర కంపెనీస్ పెట్టి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడమే కాకుండా ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా హెల్ప్ఫుల్గా సిఎస్ఆర్ యాక్టివిటీస్ చేయడంలో కూడా చాలామంది ముందుకొచ్చిన దాతలకి ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడాలని చెప్పి గౌరవ సీఎం గారు చాలా సందర్భాల్లో చెప్తారు. దాన్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి. సుమారుగా ఈరోజు మేము వచ్చేసరికి ఇంకా వెహికల్స్ సంగతి చూస్తే దగ్గర దగ్గర అరవై వెహికల్స్ ఈరోజు మనం ప్రొక్యూర్ చేసుకోవటం ఒక ఎత్తు అయితే, అరవై నాలుగు వెహికల్స్, ఫోర్ రాయల్ ఎన్ఫీల్డ్, మిగతా అపాచీ. అదేవిధంగా ఈరోజు వంద మనకి హెల్మెట్స్. అసలు ఆ కూలింగ్ హెల్మెట్స్ నేను చాలా సందర్భాల్లో చూస్తానండి. నాకు ట్రాఫిక్ పోలీసులను చూస్తే ఎక్కడో చాలా జాలి అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత దుమ్ములోని ధూళిలోని ఎండనక వాననక అక్కడే అలాగ నుంచొని ట్రాఫిక్ని కంట్రోల్ చేసి ఒక పక్క నుంచి ఎక్కడైనా పక్కకి ఇలా వెళ్ళారు, ఆ టైంలో ఎవరికైనా ట్రాఫిక్ కానిస్టేబుల్ కనిపించకపోతే ఇంకా తిడతారండి ట్రాఫిక్ కానిస్టేబుల్ని. కానిస్టేబుల్ చూడండి ఎక్కడో కూర్చున్నారు, ట్రాఫిక్ అంతా వదిలేశాను. అప్పటి వరకు వాళ్ళు నుంచున్నది ఎవరికి కనిపించదు. పాపం అప్పుడే జస్ట్ అలా వెళ్ళేసరికి వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడతారో నిజంగా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. అంటే ఒకటి నేను చెప్తున్నా, నేను ఓపెన్గా చెప్తున్నా, ఇంతకుముందు నేను డిపార్ట్మెంట్లోకి మీతో మింగిల్ అవ్వక ముందు కామన్ పీపుల్లో మేము అలాగే అనుకునేవాళ్ళం. కానీ ఈరోజు మీతో పాటు మింగిల్ వెళ్తూ ఉంటే మీ కష్టాలు, మీ నష్టాలు, మీ బాధలు అన్నీ కూడా మాకు చాలా దగ్గరగా తెలుస్తున్నాయి. సో నేను ఆ రోజు సిపి గారితో కూడా ఒకసారి కూర్చొని మాట్లాడా, సిపి గారు ఈ కూలింగ్ హెల్మెట్స్ వస్తున్నాయండి, దాన్ని చేయాలండి అంటే నాకన్నా ఒక స్టెప్ ఫార్వర్డ్ వేసి ఆ రోజు నాకు ఇంచుమించు ఒక ఇరవై మందినో ముప్పై మందినో చూపించారు నాకు సిపి ఆఫీస్లో. అమ్మ ఆల్రెడీ మేము ప్రొక్యూర్ చేస్తున్నాము, లంసంగా ప్రొక్యూర్ చేస్తున్నాము, నేను కొంచెం అడుగుతున్నానమ్మా కంపల్సరీ వస్తాయని. ఈరోజు రెండు వందల మందికి దగ్గర దగ్గర వంద వంద ఒక కంపెనీ నుంచి ఇంకొక వంద ఇంకో కంపెనీ నుంచి కూడా ఈరోజు రెండు వందల హెల్మెట్స్ తీసుకోవడం అన్నది ఈరోజు చిన్న విషయం కాదు. అది కూడా ఎంత ఈజీ మెయింటెనెన్స్ అంటే ఒక త్రీ అవర్స్ మన ఛార్జ్ పెట్టుకుంటే ఎయిట్ అవర్స్ కంటిన్యూగా వర్క్ చేసేది. చాలామంది లోపల ఫ్యాన్ ఉంటుందా, ఏసీ ఉంటుందా, రకరకాల ఆలోచన చేస్తారు. ఉన్న టెంపరేచర్ కన్నా ఎయిటీ డిగ్రీస్ తక్కువే చూపిస్తుంది టెంపరేచర్ కూడా ఈరోజు అవసరం. At the same time last Jan నేను మన డీసీపీ గారితో రివ్యూస్లో కూర్చునేటప్పుడు కూడా ప్రత్యేకంగా ఆరోగ్య భద్రత ఒకటే కాకుండా వీళ్ళకి స్పెషల్గా ఇన్సూరెన్స్ కూడా కల్పించాలండి అని నేను ఆ రోజు మనం అందరూ కూడా నిర్ణయం తీసుకునేటప్పుడు దానికి ప్రోయాక్టివ్గా ఈరోజు వైజాగ్ కమిషనరేట్ కూడా ముందుకొచ్చి దగ్గర దగ్గర ఇందాక నేను మేడంని అడిగాను ఎంతమందికి ఇన్సూరెన్సెస్ వచ్చినాయమ్మా అంటే ఓవరాల్గా ఫిఫ్టీన్ ల్యాక్స్ రూపీస్ ఫోర్ మెంబర్స్కి, ఇంట్లో ఫోర్ మెంబర్స్కి వచ్చేటట్టుగా దగ్గర దగ్గర సెవెంటీ మెంబర్స్ వరకు హైబ్రిడ్ మోడల్లో వెళ్తున్నాం మేడం అన్నారు. ఇట్స్ మరి చాలా మంచి సూచన, మంచి పరిణామం కింద భావించాలి. నేను సిపి గారిని కోరుకునేది ఏంటంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇన్సూరెన్స్ విషయంలో హైబ్రిడ్ మోడల్లో వెళ్ళి హోంగార్డ్ స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ కూడా ఆరోగ్య భద్రత ఉండాలి, కుటుంబ భద్రత కల్పించాల్సిందిగా ఇది మన బాధ్యతగా తీసుకుని మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఈరోజు డ్రోన్స్, నేను డ్రోన్స్ గురించి యాక్చువల్గా ఇంత హై టెక్నాలజీ డ్రోన్స్ గురించి నేను three lakhs, one point five lakh, two lakh, three lakh ఇంతవరకు నేను రేంజ్ చూసాను. నైట్ విజన్ డ్రోన్ ఉండాలి మేడం, మనకి ఇలాంటి డ్రోన్లు పనికిరావండి అన్నారు. నేను చాలా గొప్పగా చెప్పాను సిపి గారితో, ఒక్కొక్క పోలీస్ స్టేషన్కి ఒక్కొక్క డ్రోన్ ఏర్పాటు చేద్దాం సార్, అది త్రీ ల్యాక్ ఎంత ఉంటుందంటే, మేడం త్రీ ల్యాక్వి మన దగ్గర పనిచేయవు మేడం, ఎయిట్ ల్యాక్ ఉంటుంది అన్న. ఇచ్చేవాడు కూడా కూడా మానేస్తాడు సార్ ఎనిమిది లక్షలు అంటే అన్నాను నేను ఆ రోజు. కానీ ఈరోజు ముందుకొచ్చి, ఈరోజు పోర్ట్ ట్రస్ట్ వాళ్ళు ముందుకొచ్చి eight point five lakh each one drone. ఈరోజు ఇందాక మనకి I in the sky అన్నది నిజంగా ఎగ్జాక్ట్ వర్డ్ అనమాట డ్రోన్కి. ఈరోజు అరౌండ్ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళగలదు, around three hours to five hours work చేసి వర్క్ చేయగలదు. నైట్ విజన్ ఉంది. దాంట్లో అన్నిటికన్నా మంచి ఫీచర్ ఏంటంటే వాళ్ళు సైరన్ కూడా అందులో పెట్టారు. జనరల్లీ వెహికల్ సైరన్ ఏదైతే ఉంటుందో, వెహికల్ సైరన్ వచ్చిందంటేనే ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా అలర్ట్ అవుతారు. ఏ ఏ సైరన్కి అలర్ట్ అవ్వరు కానీ వెంటనే ఈ సైరన్కి అయితే ఎలాంటి వాళ్ళైనా అలర్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. At the same time speaker, ఈ రెండుతో పాటు ఈరోజు మనకి వైజాగ్లో మోస్ట్ ప్రాబబ్లీ ట్రాఫిక్ని నియంత్రణ చేయటం ఒక ఎత్తు అయితే, రోడ్డు ప్రమాదాలు నివారించడం అనేది చాలా పెద్ద టాస్క్ ఇది. ఎందుకంటే మనకి చూస్తే అరౌండ్ నన్యేడి జంక్షన్ ఒకటి, మనకి గురుద్వార జంక్షన్ ఒకటి, మద్దిలపాలెం జంక్షన్ ఒకటి, హనుమంతవాక జంక్షన్ ఒకటి, ఇవన్నీ ఒక హాట్ స్పాట్స్ మనకి నిజంగా. గాజువాక దగ్గర మళ్ళీ అప్ టు లంకెలపాలెం వరకు ఇంచుమించు ఒక ఆరేడు హాట్ స్పాట్స్ ఉంటాయి. ఈ ఆరేడు హాట్ స్పాట్స్ దగ్గర కూడా డ్యూటీ అన్నది నిజంగా కత్తి మీద సామే ట్రాఫిక్ పోలీసులకైతే. కానీ the perfect వేలో వీళ్ళు వీళ్ళందరూ కూడా వర్క్ చేయటం ఎప్పుడు కూడా అంటే ఆ ట్రాఫిక్ నియంత్రణలోని కానీ వీటన్నిటిలోని కూడా వీళ్ళకి నా ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్దేశం కూడా డిపార్ట్మెంట్ వాళ్ళకి వాళ్ళకి ఫెసిలిటీస్ ఇచ్చి వాళ్ళని పని చేయమంటే వాళ్ళు పని చేస్తారు. అంతేగాని ఫెసిలిటీస్ లేకుండా పని చేయమంటే మాత్రం వాళ్ళు కూడా పని చెయ్యలేరు. పని చెయ్యరు అనట్లే, పని చెయ్యలేరు అంటున్నా. పని చెయ్యరు అని చెప్పడానికి పని చెయ్యలేరు అని చెప్పడానికి చాలా డిఫరెన్స్ ఉంది. సో దాని గురించి మేము మ్యాక్సిమం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా పర్టికులర్గా మేము నిర్ణయం తీసుకున్నాం. దీని మీదనే ఈరోజు సిఎస్ఆర్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ యాక్టివిటీస్ చేసి ముందుకెళ్తున్నాం. మీ అందరికీ తెలిసి ఈరోజు ఇన్విజిబుల్ పోలీసింగ్ మీద చాలా ఎక్కువగా మనకి జరుగుతున్నాయి. ఈరోజు సీసీ కెమెరాస్ వర్క్ చేయటం కానీ, మొన్న మీరందరికీ కూడా స్పెషల్ thanks. ఈ వేదికగా తర్వాత ఇంత పెద్ద వేదిక నాకు దొరకల, వైజాగ్ వస్తున్నాను వెళ్ళిపోతున్నాను, కానీ యోగాంధ్ర తర్వాత ఈరోజు సిపి గారిని కూడా ఈరోజే కలవటం. ఇందాక మేడం అంటున్నారు, మేడం యోగాంధ్ర తర్వాత ఇదే కలవటం అనుకుంటా మేడం అని. యోగాంధ్ర అయిన వెంటనే ఎవరికి వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయాం. కానీ hats off to Vizag police, especially hat hats off to Andhra police, especially Vizag police. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ టూ ఓ క్లాక్కి లేచి ఐదు గంటలకల్లా వచ్చి మళ్ళా వాళ్ళందరినీ మెయిన్ ఎక్కడ భయపడ్డారంటే అందరూ భయపడింది వెళ్ళేటప్పుడు ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుంది, ఎంత ప్యాక్ అవుతుంది అని. బట్ ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా లేకుండా, ఎక్కడ ఒక చిన్న మైనర్ ఇన్సిడెంట్ కూడా లేకుండా ఇమీడియట్గా నాకు తెలిసి వన్ ఆర్ టూ అవర్స్లో మొత్తం క్లియర్ చేసేసే పరిస్థితి కనిపించింది ఆ రోజు. హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ. వర్క్ డెడికేషన్ ఎలా ఉంటుంది, మా డిపార్ట్మెంట్ వర్క్ డెడికేషన్ ఎలా ఉంటుంది. డెఫినెట్గా మనం రాబోయే కాలంలో కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. ముఖ్యంగా ఈ సీసీ కెమెరాస్ విషయంలో కూడా నేను ఒకసారి మన సిపి గారితో కూడా మాట్లాడి సీసీ కెమెరాస్ విషయంలో కూడా ఒక కొలిక్కి తీసుకొస్తాం. మొన్ననే మీకు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ హ్యాక్థాన్ పెట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక హ్యాక్థాన్ కూడా ప్రతి త్రీ డేస్ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి కూడా మేము వెళ్ళటం జరిగింది. అంటే ఓవరాల్గా పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకా పోలీసింగ్ కానీ ఇన్విజిబుల్ పోలీసింగ్ కానీ ఈజీ చేయటం మనందరం కూడా చేసుకోగలుగుతున్నాం. దయచేసి మనందరం కూడా మనందరం కూడా అలర్ట్గా ఉండి విశాఖపట్నంలో క్రైమ్ రేట్ని తగ్గించే పరిస్థితులు మనందరం కూడా ముందుండాలని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఒక మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ నేను ఇంకొక కార్యక్రమంలో మళ్ళీ ఇంకొక సిఎస్ఆర్ కార్యక్రమంలో పాల్గొవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you so much all of you. Thank you so much.
Health insurance coverage దిశకి ముందుకు వెళ్తున్నాం. అది త్వరలో మేము పూర్తి చేస్తాము. చేసి మేడం గారిని పిలిపించి ఆ హెల్త్ ఇన్సూరెన్స్ అసిస్టెంట్ సెల్ ఒకటి మన సిపిఎల్లో ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేస్తూ మన పోలీస్ సిబ్బంది హాస్పిటల్ చేరిన వెంటనే ఒకటి డబ్బు పరంగా ఇన్సూరెన్స్, తర్వాత మా పోలీస్ అసిస్టెంట్ సెల్ వాళ్ళే ఇన్సూరెన్స్ వాళ్ళతో మాట్లాడి ఆ ఫ్యామిలీకి ఎటువంటి ఇన్సూరెన్స్ పరంగా ఇబ్బంది లేకుండా అంతా ఇంటరాక్షన్ చేసి అంత టైఅప్ చేయడం, అది బాధ్యత, ఆ బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. సో that hundred percent ప్రతి పోలీస్ ఫ్యామిలీ ప్రతి ఎవరికైనా హెల్త్ పరంగా ప్రాబ్లం ఉంది, హాస్పిటల్ అడ్మిట్ చేయాలంటే వాళ్లకు ఆర్థిక సమస్య ఇబ్బంది లేకుండా చేయడం మా బాధ్యత. మేడం గారి ఆదేశాల మేరకు అది కూడా త్వరలో పూర్తి చేయబోతున్నాం. మన వైజాగ్ జిల్లా వచ్చేసి ఫస్ట్ జిల్లా అవుతుంది. Hundred percent police with insurance coverage up to fifteen lakhs entire family. ఆ అమౌంట్ కూడా మా వెల్ఫేర్ ఫండ్ నుండి ఇచ్చేసి అది హండ్రెడ్ పర్సెంట్ ఎన్రోల్ చేయబోతున్నాం. అది కూడా త్వరలో మేడం గారి చేత స్టార్ట్ చేయబోతున్నాం.